బ్రహ్మ, స్థితికర్త విష్ణు, లయకర్త శివుడు. సృష్టి స్థితి లయకారకులు ముగ్గురు, వాళ్ళని త్రిమూర్తులు అంటారు. ఈ త్రిమూర్తులు పెద్ద దేవుళ్ళు, వీళ్ళకంటే మించిన వాళ్ళు ఎవరూ లేరు, వీళ్ళే టాప్ అనేది నా అభిప్రాయం. ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానం చదువుతూ ఉంటే, ఇది ఈ జవంగుల నాగభూషణ్ దాస్ గారు రచించినటువంటి బ్రహ్మంగారి కాలజ్ఞానం అండి. చివరిలో ఒక ఫోటో చూశానండి. ఈ ఫోటో అదిగో మీకు చూపిస్తున్నాడు చూడండి. కలర్ ప్రింట్ వచ్చింది చూడండి. ఈ కలర్ ప్రింట్ని కొంచెం అబ్జర్వ్ చేయండి. మధ్యలో ఒక పెద్ద ఆయన కూర్చున్నాడు, పైన లార్డ్ విశ్వకర్మ అని ఉంది. ఒట్టి మాటలు చెప్పడం కాదు, ఏదన్నా ఆధారం చూపించాలి, అందుకని మొత్తం సమకూర్చి తీసుకొచ్చా మీకోసం. ఆ పేరు చదవండి, లార్డ్ విశ్వకర్మ అని ఉంది. ఈ మధ్యలో ఆయన ఉన్నాడు. నేను హెడ్ ఆఫ్ the department అనుకుంటున్న ముగ్గురు నమస్కరిస్తున్నారు ఆయనకి. ఆయన వాళ్ళే కాదు, వాళ్ళ భార్యలు, ఇతర దేవతలు మొత్తం కలిసి ఆయనకు సాగిల పడుతున్నారు, ఆయన్ని పూజిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఒక పక్క శివుడు ఆయన ఆరాధిస్తున్నాడు, విష్ణు ఆరాధిస్తున్నాడు, బ్రహ్మ ఆరాధిస్తున్నాడు, దేవతలు ఆరాధిస్తున్నారు. ఇదిగో కింద సరస్వతి, లక్ష్మి వీళ్ళు కూడా ఆరాధిస్తున్నారు. మొక్కించుకునేవాడు గొప్ప, మొక్కేవాడు గొప్ప అని ఆలోచించా. మీరు చెప్పండి, ఎవరు గొప్ప? ఎవరు గొప్ప? మొక్కించుకునేవాడే గొప్ప కదా. అదే సృష్టికర్త బ్రహ్మ అనుకున్నాను, బ్రహ్మ చతుర్ముఖ బ్రహ్మ వచ్చి ఆయనకి నమస్కారం చేస్తున్నాడు, ఈయన ఎవర్రా బాబు అని చెప్పని అనుకుంటే ఆయన గురించి లార్డ్ విశ్వకర్మ అని ఉంది. అప్పుడే చదవటం ఆ పేరు, అంతకుముందు ఆయన గురించి ఏం తెలియదు నాకు. వీళ్ళందరూ దేవతలంతా కలిసి ఆయనకి మొక్కుతున్నారంటే బహుశా ఇతడు పెద్ద దేవుడు అయి ఉంటాడు, ఇతను మెయిన్ అయి ఉంటాడు, ఇతని స్టోరీ నాకు ఎట్ట దొరికిద్దబ్బా అని చెప్పని ఆలోచన చేసుకుంటూ ఉన్నాను. అక్కడక్కడ విచారించాను కానీ ఆయన చరిత్ర ఎక్కడ దొరకలేదు నాకు. ఓ రోజు చిలకలూరుపేట ఆర్యవైశ్య గ్రంథాలయంలో పురుగు మందుల షాపు పైన ఉంటుంది కదా గ్రంథాలయం, తెలుసుగా. ఆ గ్రంథాలయానికి వెళ్ళి దాశరథి రంగాచార్య గారు తెలుగులోకి అనువదించినటువంటి చతుర్వేద సంహిత తీసుకున్నాను. చతుర్వేద సంహిత తీసుకొని ఫస్ట్ ఋగ్వేద సంహిత తీసుకున్నాను. అదిగో పడింది చూడండి అక్కడ ఋగ్వేద సంహిత. మీరు కూడా దొరుకుతుంది మార్కెట్లో, 1800 ఏమో పెడితే మీకు కూడా దొరుకుతుంది. తెచ్చుకొని స్టడీ చేయొచ్చు ఇంట్రెస్ట్ ఉంటే. ఏమండి, రోజులు లెక్కేసుకుంటే మొత్తం కలిసి మనం 100 ఏళ్ళు బతికితే మనం బతికే రోజులన్నీ 36,500 రోజులు. మొత్తం కలిసి ఒక 50 ఏళ్ళు కూడా బతకం. ఏది 100 ఏళ్ళు బతికితే 36,500 రోజులు మనం బతుకుతుంది. 36,500 రోజులు ఎవరు బతుకుతున్నారు? ఏదో జొన్నన్నో రాగన్నో సజ్జన్నో అవి తిన్నోళ్ళు కాస్త ఒక 90 దాకా బతుకుతున్నారు. ఇప్పుడంతా 30 దాటితే షుగరు, 40 దాటితే పొగరు, అంటే బీపీ.
అంతా వచ్చేస్తుంది. ఇప్పటికే 30 అయిపోయిన వాళ్ళు ఇంకా ఉంది 30, 40 అనుకుందాం, 30 ఏళ్ళు అయిపోయింది ఇప్పటికే. కొంతమందికి 40 అయిపోయింది, కొంతమందికి 50 అయిపోయింది, కొంతమందికి 60 అవుతుంది. 60 ఏళ్ళకు వచ్చి కూడా ఇంకా ఆశ, నేను ఇంకా ఇంకా గట్టిగా బతుకుతాను, ఇంకో 40 ఏళ్ళన్నా బతుకుతుంది. ఏం బతకవు, ఏదో నీ అంటే భ్రమపడుతున్నావు అట్లా. అంటే చాలా తెలివిగా మోసం చేసుకుంటుంటాడు మనిషి అట్లా. ఇప్పటికే 60కి వచ్చిన వాడు ఇంకా మహా బతికితే 10, 15 ఇప్పటి కాలాన్ని బట్టి. ఒక 15 సంవత్సరాలు ఆయుష్కాలం తీసుకుందాం, లేదా 30 ఏళ్ళు ఆయుష్కాలం తీసుకుంటే 10,000 చిల్లర వస్తుంది రోజులు, 10,000 చిల్లర వస్తుంది. 11,000 రోజులు కూడా లేవు. ఏది 30 ఏళ్ల వయసు వచ్చిన వాళ్ళు ఇక బతకబోతున్న రోజులు ఓ 10,000 పై చిలుకుంటే అంతే. ఇప్పటికే 50 వచ్చిన వాళ్ళకి ఇంకా తగ్గిపోద్ది, 60 వచ్చిన వాళ్ళకి ఇంకా తగ్గిపోద్ది, ఇంకా రోజులు లెక్కేసుకోవటమే. ఒరే ఏంద్ర మమ్మల్ని సావు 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 గురించి చెప్పి బెదిరి పెడుతున్నావు అనుకోకండి. నేను వాస్తవం చెబుతున్నా, దడుచుకుంటే నా తప్పు కాదు అది, నేను నిజం చెబుతున్నా. ఎందుకంటే ఎక్కడైనా కళ్ళు తెరవండి బాబు, అంత రక్త మాంసాలే. ఏ చిన్న అవయవం తేడా పడినా ముసుగేయటమే, ముఖానికి ముసుగేయటమే. అందరూ వస్తారు, అట్ట అయిపోయిందా అంటారు, తీసుకెళ్ళి భూస్థాపన చేసేస్తారు. 11 రోజు 15 రోజు దినం చేస్తారు. క్రైస్తవులు అయితేనే జ్ఞాపకార్థ కూటం పెడతారు. అయిపోయిన తర్వాత ఆ జ్ఞాపకాలు కూడా ఒక సంవత్సరంలో మర్చిపోతారు. ఇంకేం ఉండదు సోదరా. ఎంతటి వాడికైనా ఇదే జీవితం కాబట్టి, ఉండేది కొద్ది రోజులు కాబట్టి జీవిత సత్యం తెలుసుకోవాలి. అందుకని చెప్తున్నాను. ఋగ్వేద సంహిత చదువుతుంటే అందులో నేను బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చూసినటువంటి విశ్వకర్మను గురించినటువంటి సందేశం ఒకటి దొరికింది నాకు. చూడండి, ఋగ్వేద సంహిత మొదటి భాగంలో అక్కడ పేజీ నంబర్ కూడా వేస్తుంది. ప్రజాపతి అని ఒక ఆయన కనపడుతున్నాడు. ఆయనకి మొత్తం 39 పేర్లు ఉన్నాయి. 39 పేర్లలో 17వ పేరు చూడండి, కనపడుతుందా మీకు? ఏమనుంది? ప్రజాపతిర్వై విశ్వకర్మ అనుందా? సరే, రెండో పేరు చూడండి, ప్రజాపతి రగ్ని. ప్రజాపతి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు మొత్తం 39 పేర్లు ఉన్నాయి. ఆ పేర్లలో మొదటిది ప్రజాపతి, రెండవది ప్రజాపతి రగ్ని, మూడవది ప్రజాపతిర్వై మనః, ప్రజాపతిర్వై వాచస్పతి, సంవత్సరో వై ప్రజాపతి, యజ్ఞ ప్రజాపతి, ప్రజాపతిర్వై సవిత, ప్రాణాహి ప్రజాపతి, అన్నం వై ప్రజాపతి, పతద్వై ప్రజాపతి, ప్రజాపతిర్వై భూతాః, ప్రజాపతిర్బంధు, ప్రజాపతిర్వై హిరణ్యగర్భ, ప్రజాపతిర్వై చంద్రమా, ప్రజాపతిర్వై మహందేవా, ప్రజాపతిర్వై మనుః, ప్రజాపతిర్వై విశ్వకర్మ. ఈ విధంగా మొత్తం చాలా పేర్లు ఉన్నాయి. ఇవన్నీ ఒకటికి చెందిన పేర్లే. బాగా వినండి, నేను అర్థం కాని గందరగోళం ఏం చెప్పను. ఈ 39 వీడు సువార్త చెప్తానని కూర్చోబెట్టి ఇవన్నీ చదువుతాడేంది అనుకోవాకండి. ఒక విషయం చూసే అందుకని చెప్తున్నాను. వేద గ్రంథములు ఒక వ్యక్తిని ఎక్స్పోజ్ చేశాయి. అందుకు ఈయన ప్రజాపతిర్వై విశ్వకర్మ అని చెప్పని దొరికింది ఇందులో నాకు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కనపడ్డ విశ్వకర్మకు వేదంలో చెప్పబడిన పేరు ప్రజాపతి. ఆహా. అగ్ని అన్నా ఆయనేనా? ఓహో. సూర్యుడన్నా ఆయనేనా? ఏది కనపడే సూర్యుడు కాదండోయ్, వాయువన్నా ఆయనేనట. ప్రజాపతిర్ వాయు, ప్రజాపతిర్వై సూర్య ఉంది. కాబట్టి ఇన్ని పేర్లు కలిగిన ఈ ప్రజాపతి ఎవరు అని చెప్పని అన్వేషించాను. ఒక విచిత్రమైన సంగతి నాకు కనపడిందండి. ఏంటో చూద్దాం. ప్రజాపతి విశ్వకర్మ అని చెప్పన్నాం కదా, ఆ తర్వాత ఫోటో పట్టింది చూడండి. ఈయనట సృష్టికర్తట. నేను అనుకున్నాను చతుర్ముఖ బ్రహ్మ కదా సృష్టికర్త. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా తల్లిదండ్రులు చెప్పని, నేను చదువుకున్న దానిలో విన్నాయి, గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని అది చదవని నాకు తెలిసి చతుర్ముఖ బ్రహ్మ సృష్టికర్త అనుకున్నాం. కానీ కాదట. ఈ ప్రజాపతే సమస్తమును సృజించినటువంటి సృష్టికర్తట. ఈయన విశ్వకర్మట, విశ్వ నిర్మాణకుడట. చూడండి, నేను పురాణాలు కాదండి, వేదం చూపిస్తున్నా. కొంతమందికి వేదం అట్టెట్టుంటుందో కూడా తెలియదు. అదిగో వేదం, ఋగ్వేద సంహిత 2వ భాగం, మీకు కూడా దొరుకుతుంది మార్కెట్లో, తెచ్చుకొని చదువుకోవచ్చు. విశ్వకర్మ శరీరములను సృష్టించువాడు, అనుపమ ధీరుడు. అతడు తొలుత జలములను కల్పించినవాడు, తదుపరి జలముల యందు కదలాడు ద్యావా పృథ్వులను సృష్టించినవాడు. విశ్వకర్మ శరీరములను సృష్టించినవాడు, క్రియేటర్ అట. సరే, అయితే ఏందంట, ఇంకా ఏముంది ఆయన గురించి చూద్దాం. చూడండి, విశ్వకర్మ గురించి ఇంకొక మాట కూడా రాసుందండి 337వ పేజీలో. అతడు అజుడు, అంటే జన్మ లేనివాడు, జన్మరహితుడు. అతని నాభియందు బ్రహ్మాండము నిలిచినది, ఆ బ్రహ్మాండమునందు సకల ప్రాణులున్నవి. సకల భువనములను సృష్టించిన విశ్వకర్మను మీరెరుగరు.
చూడండి, వేద ఋషులు ఘోషిస్తూ చెప్తున్నారు, సకల భువనములను సృజించినటువంటి విశ్వకర్మను మీరు ఎరుగరు, అది మీ బుద్ధికి అతనిని తెలుసుకుని శక్తి లేదన్నాడు. అజ్ఞానమును మంచు కప్పిన జనులు నానా కల్పనలు చేయుదురు, వారు ఇహభోగములకే యత్నింతురు, తాత్వికముగా ఆలోచించరు. ఏ కాడికి భూ సంబంధమైన తపనే కానీ సృష్టికర్తను గూర్చిన జ్ఞానం పొందుకొని ఆ మహానుభావుడున్నటువంటి మోక్ష పదానికి చేరదామన్న అన్వేషణే లేదని ఆది ఋషులు ఆనాడే గుర్తెరిగి మీరు తెలుసుకోలేరు ఆయన అన్నాడు. సరే, బాగుంది. ఇంతకీ ఈ ప్రజాపతి గురించి ఇంకేముందో చూద్దాం. ప్రజాపతి విశ్వకర్మ.